అదృష్టం అంటే ఇదేనేమో, పంచాయతీ రిజర్వేషన్ ఓ కుటుంబానికి కలిసొచ్చింది. ఒకే ఇంటిలో సర్పంచ్ పదవితో పాటు వార్డు సభ్యుల స్థానాలకు పోటీ చేసే అవకాశం దక్కింది. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో ఆసక్తికరంగా మారింది. బషీరాబాద్ మండలం మంతన్ గౌడ్ గ్రామానికి పంచాయతీ ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ స్థానం ఎస్టీ జనరల్ కు రిజర్వ్ అయింది. దీంతో పాటు 2 వార్డులు ఎస్టీ జనరల్, ఎస్టీ మహిళకు రిజర్వేషన్ అయింది. గ్రామంలో 494 మంది ఓటర్లు, 8 వార్డులు ఉన్నాయి. అయితే గ్రామంలో ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఎరుకలి భీమప్ప కుటుంబం ఒక్కటే ఉంది. దీంతో సర్పంచ్ పదవితో పాటు ఎస్టీ జనరల్, ఎస్టీ మహిళా వార్డు స్థానాలు కూడా ఆ కుటుంబంలోని ముగ్గురికి దక్కబోతున్నాయి. పంచాయతీ ఎన్నికలు వారి కుటుంబ పరిస్థితులను మార్చబోతున్నాయి. ఈ ఆసక్తికర ఘటన చర్చనీయాంశమైంది. దీనిపై ఎరుకలి భీమప్ప భార్య వెంకటమ్మ మాట్లాడుతూ ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేమని, గ్రామ పెద్దలతో చర్చించిన అనంతరం నిర్ణయం తీసుకుంటామని అన్నారు.
ఎంతమంది పిల్లలు నీకు?
ఒక ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
హ్మ్. నీకు
పెళ్ళి అయింది.
పెళ్ళి అయింది. ఎవరు పెళ్ళి
హ్మ్.
ఎవరు పిల్లలు అయినరు, ఎవరు వాళ్ళ ఉండరు అంతే.
మొత్తం ఎస్టీ, నేను ఒక్కనున్నా ఎస్టీకి వచ్చింది.
హ్మ్. నువ్వేమనుకుంటున్నావు దాదా? ఇప్పుడు నీకు ఒక్కనికి వచ్చింది కదా, నీకు ఎట్లా అనిపిస్తున్నది?
మాట్లాడుకొని చెప్తాం పెద్దల
పెద్దల
హ్మ్.
కన్నా ఊళ్ళో గ్రామం ఉన్నది కదా, అడగడగ వాళ్ళకి అడిగి మాట్లాడుకొని ఓకే చేసుకుంటాం.
హ్మ్. ఓ 20 ఏండ్లు అవుతుందా? 30 ఏండ్లు?
పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అంతా అయిపోయినాయి.
20 పైన మొత్తం పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇక్కడనే పెళ్ళిళ్ళు అయిపోయినాయి మొత్తం, ఇక్కడనే అవుతున్నది మాకు సత్తం.
నువ్వు తర్వాత. హ్మ్.
మేము ఊరంతా మాట్లాడుకున్నాలే, అందరము ఇసుకాలను ఊరు అంతా మాట్లాడుకున్నాలే. వాళ్ళంతా ఏమంటే అదే కారా మాకు. అందరం ఒకటే ఉంటే మంచిగా మేము కూడా వాళ్ళని మించి మేము పోము, మమ్మల్ని మించి వాళ్ళు పోరు. మంచిగా ఉండాలి, అంతా కలిసిమెలిసి ఉంటాము. చేసుకున్నాలని మాది ఒక్కటే ఉండదు. ఎస్టీలు మా కొడుకులే మా పిల్లలే ఇటంతా ఈయనే పెళ్ళి అయిపోయింది. మా కోడళ్ళు కొడుకులు అంతా ఉండరు, అంతా మంచిగా ఉండము మేము. ఒక్కనాడు కొట్లాడలే జగడం వాళ్ళే అంతా ఇప్పుడు మంచిగా ఉండము. ఇప్పుడు ఇన్ని దినాలు ఎట్లుండమో ఇప్పుడు కూడా అట్లే ఉండాలి. సర్పంచ్ అయినా అని నువ్వు సర్పంచ్ అయినావు అట్లా అయినావు అని మాకేమో అనొద్దు. అందరం మంచిగా ఉండాలి గ్రామంలో. అందరం ఊరు కేసికాలను ఇటు అంతా మంచిగా ఉండాలి, అంతా మంచిగా జరగాలి. వాళ్ళు మమ్మల్ని చేస్తున్నారు, మేము మాకు వచ్చింది మీకెళ్ళి అందరం మంచిగా ఉండాలి. మీరు ముందర ఉంటే మేము వెంట వస్తాము, పనులు కూడా చెప్పమంటే చేపిస్తాము. మాకైతే ఏం తెలియదు.